Vasanthavallari స్వాగతం.
Vasanthavallari Vasanthavallari Vasanthavallari, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, Vasanthavallari Vasanthavallari Vasanthavallari.
ఇవాల్టి Vasanthavallariలో డాక్టర్ Tadepalli Ramalakshmi గారు రచించిన హాస్య కథ సీజన్ మావయ్య చిన్నారి పెళ్లి కొడుకు వింటారు. ఏమండి, మీకు విచిత్రం చెప్పనా? ఇవాళ మా బుజ్జన్నయ్య ఫోన్ చేశాడు అంది సుజాత. ఎవరు, మీ సీజన్ అన్నయ్య? ఆయన ఫోన్ చేశాడంటే అది విచిత్రమే కాదు, విడ్డూరం కూడాను. తుఫాన్లే వస్తాయో ఏకంగా సునామీలే వస్తాయో అన్నాడు భర్త ప్రకాష్. సీజన్ అన్నయ్య, భలే పేరు పెట్టారండి. నేను పెట్టడం ఏమిటి, మీరంతా అనుకుంటూ ఉంటారుగా ఆయన సీజన్ ఎలా ఉందో ఇప్పుడు అని. అవునండి, వాళ్ళ ఇంటికెళ్తేనే సరిగ్గా మాట్లాడని ఆయన గారు ప్రత్యేకం తనంతట తాను ఫోన్ చేశాడంటే, ఇంతకీ మీ సీజన్ అన్నయ్య ఎందుకు ఫోన్ చేశాడో చెప్పలేదు. ఏమో, ఫోన్ చేయడం వరకు చేశాడు, కానీ సరిగ్గా మాట్లాడితేగా. హలో, నేను బుజ్జిని అన్నాడు అంతే. ఆ తర్వాత బాగున్నావా అన్నయ్య దగ్గర నుంచి ఉంటానన్నయ్య వరకు నేను మాట్లాడడమే. నేను అడిగిన వాటికి ఏదో ఊ ఆ అని ఏకాక్షర శబ్దాలు చేశాడు. రామసోది వాళ్లలాగా ప్రశ్న నాదే, సమాధానము నాదే. అసలు లైన్లో ఉన్నాడో ఫోన్ పెట్టేశాడో తెలియక దేభ్యమోహన్లా ఫోన్ స్క్రీన్ చూసుకోవాల్సి వచ్చిందండి మధ్యలో అని తల కొట్టుకుంది సుజాత. భలేవాడే మొత్తానికి. ఆ తర్వాత వారం రోజుల పాటు సుజాత తన కజిన్ అక్క చెల్లెళ్ళు నలుగురి ఫోన్లు ఒకరి నుండి ఒకరికి మోగుతూనే ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ నలుగురికి వాళ్ళ అన్నదమ్ములిద్దరికీ కూడా బుజ్జన్నయ్య ఫోన్ చేశాడు. పెదనాన్నను చూడ్డం కోసం వాళ్ళ ఇంటికెళ్ళినా పరాయి ఖండపు అపరిచిత వ్యక్తులని చూసినట్టు మొహం తిప్పుకుపోయే బుజ్జన్నయ్య తనంతట తానుగా తమకు ఫోన్ ఎందుకు చేశాడు అనేది వాళ్ళందరికీ బెర్ముడా ట్రయాంగిల్ రహస్యంలాగా అంతుచిక్కలేదు. తర్వాత ఇంకా ఆశ్చర్యం తీరక కాన్ఫరెన్స్ కాల్ చేసుకుని మరీ సంఘటితంగా సంభ్రమాశ్చర్యాలకు గురయ్యారు.
ముగ్గురు అన్నదమ్ముల సంతానం వీళ్ళంతా. బుజ్జి అందరికంటే పెద్ద ఆయన కొడుకు, సుజాత రెండో ఆయన కూతురు, తనకో చెల్లి. మూడో ఆయనకు పుట్టిన ఇద్దరు అమ్మాయిలు, అబ్బాయి సునీత వాళ్ళు. వీళ్ళ ఐదుగురు దగ్గర దగ్గర వయసు వాళ్ళు అవడంతో చిన్నప్పటి నుండి స్నేహంగా చనువుగా ఉంటారు. అందుకే వాళ్ళ ఐదుగురి మధ్య ఆ ఆశ్చర్యార్థక ఫోన్ కాల్స్ ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, ఓ వారం పాటు జరిగాయి. జరగవు మరి, చెప్తే నమ్మరు కానీ బుజ్జి అలాంటివాడేను. చిన్నప్పటి నుంచి ఎవ్వరితో కలవకుండా తేడాగా ప్రవర్తించేవాడు. ఎప్పుడో ఓసారి తనకు అవసరం ఉన్నప్పుడు మాత్రం మాట్లాడేవాడు. అదే పండగ అందరికీ. అందరికన్నా పెద్దన్నయ్యని, తమ ప్రియతమ పెద్ద పెదనాన్న కొడుకని వదులుకోలేక ఆ అన్నదమ్ముల పిల్లలంతా ఏదో లేదు, ఆయన మూడు బాలేదు అని అదో నవ్వులాటగా చేసి తమకు తాము సరిపెట్టుకున్నారు. కానీ తను ఎవరింటికి వెళ్ళడు. ఎవరైనా తమ ఇంటికి వచ్చినా తను మాట్లాడించకపోగా వాళ్లకు తనను మాట్లాడిచ్చే అవకాశం కూడా ఇవ్వకుండా చరచరా మొహం తిప్పుకు వెళ్ళిపోతాడు. పోనీ చిన్నప్పుడంటే తెలీదు, పెద్దయ్యాక పెళ్ళై పిల్లల తండ్రైనా ఆయన తీరంతేను. పెద్దవాడైన పెదనాన్నను చూడ్డం కోసం సుజాత వాళ్ళు వెళితే వీళ్ళని మంచినీళ్లు కూడా అడగకుండా వాళ్ళు మాత్రం అతిథుల ముందే కిచెన్ నుంచి వయ్యా హాల్ బెడ్రూంలోకి కాఫీలు, టిఫిన్లు, భోజనాలు సమయానుకూలంగా తీసుకెళ్లి తలుపులేసుకుని మరీ ఆరగిస్తారు. బుజ్జన్నయ్య, ఆయన గారి అనుకూలవతి అయిన భార్య లలిత. ఆ చర్యలు చూసి అసహాయంగా మొహం చిన్నపుచ్చుకున్న పెదనాన్నను ఇంకా బాధ పెట్టడం ఇష్టం లేక ముఖం మీద నవ్వు పులుముకుని ఏమీ జరగనట్టే నటించి వచ్చేస్తూ ఉంటారు సుజాత వాళ్ళు. అందుకే ఉన్నట్టుండి తనంతట తానుగా బుజ్జన్నయ్య అందరికీ ఫోన్ చేయడం గురించి అంత చర్చ. మరుసటి వారంలో రోజుకొక్కొక్కళ్ళకి చొప్పున మళ్ళీ బుజ్జి నుండి ఫోన్లు వచ్చాయి. ఫోన్ చేస్తాడు, ఏమీ మాట్లాడు, మౌనం పాలే ఎక్కువ, విషయం అన్నది ఉండనే ఉండదు. మళ్ళీ వీళ్ళంతా ఫోన్లలో తమ జుట్టు తామే పీక్కున్నారు. ఈ తతంగం అంతా చూస్తున్న ప్రకాష్ ఓ రోజు విసుగు పుట్టి, మీరేదో పెద్ద బ్రహ్మరహస్యం కనుక్కోవాలన్నట్టు ఆపకుండా ఆన్లైన్ మీటింగులు పెట్టడం విసుగు పుడుతోంది బాబు, తిక్క బ్యాచి మీరును. అంత విశ్లేషించడానికి ఏముంది, మీ బుజ్జన్న ఈ పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు కదా, వాళ్ళకి పెళ్ళిళ్ళు చెయ్యాలిగా. ఇప్పటిదాకా పొట్ల చెట్టుకు పొరుగు గిట్టదన్నట్టు ఎవరితోనూ కలవకుండా ఉన్నాడు. ఇప్పుడు నలుగురితో మంచిగా ఉండకపోతే తన పిల్లలకి మంచి సంబంధాలు రావని అందరితో కలవాలని ప్రయత్నిస్తూ ఉన్నాడేమో అని తేల్చేశాడు ప్రకాష్. నిజమే, అంతే అయ్యుంటుంది అనుకున్నారంతా.
అయితే కథ అక్కడితో ఆగితే కమామీషే ఉంటుంది. ఆ తర్వాత నెలలో కథ పెద్ద మలుపు తిరిగింది. ఓ నెలపాటు పచారీ కొట్టు సామాన్ల లిస్టులో ఒక్కొక్కదానికి టిక్కులు పెట్టుకుంటూ పోయినట్టు ప్రతివారం తన తమ్ముళ్ళు చెల్లెళ్లకు వరుసగా ఫోన్ చేసిన బుజ్జి రెండో నెల నుంచి మిగిలిన వాళ్లకు తగ్గించేసి సుజాతకి మాత్రమే ఫోన్ల డోసు పెంచాడు. ఆ అంశం మీద మళ్లీ సర్వసభ్య సమావేశం చేసిన సుజాత వాళ్ల కమిటీ సభ్యులకి ఒక అనుమానం వచ్చింది. కొంపతీసి బుజ్జన్నయ్య తన కూతుర్ని సుజాత కొడుకు ధీరజ్కి సంబంధం అడుగుదామని అనుకుంటున్నాడో ఏమిటో అని. ఆ అనుమానం రాగానే అందరూ ఆ ఆలోచనను ఖండించి ఆ ఊహకే ఖేదం వ్యక్తం చేసి సుజాతకు ముందస్తు సానుభూతి సంతాపం వ్యక్తం చేశారు. వామ్మో, ఇంకేమైనా ఉందా? ఆ ఇంట్లో వాళ్ళు వాళ్ళ కొంపలకి వెళ్తే సరిగ్గా మంచినీళ్లు కూడా మొహాన పొయ్యరు. అలాంటి పెంపకంలో పెరిగిన పిల్లని చేసుకుంటే ఇక నువ్వు బావగారు కాశీకి పోవాల్సిందే అని ఒకరంటే, ఆ పిల్లల్ని కూడా ఎవ్వరితో కలవనీయకుండా ఓ మంచి మర్యాద నేర్పకుండా పెంచారు. పైగా బుజ్జన్నయ్య భార్య అత్తగారు ఎవ్వరినీ గెలవనిచ్చే రకం కాదు. రేపు పెళ్ళవగానే ఆ పిల్ల అరణంలా అమ్మమ్మని గాని తోడు తెచ్చుకుందో, ఓహో నువ్వు బావగారు కాశీ వెళ్ళడానికి కూడా డబ్బులుండవు. ఆలోచించుకోండి. ఇంటి పక్కనే ఉన్న వెంకటేశ్వర స్వామి గుళ్ళో మడత మంచాలు వేసుకుని పడుకోవాలి ఇద్దరు అని ఇంకొకళ్ళు. అసలే తన కొడుకుని ఈ ప్రపంచ ఉత్తమ బ్రహ్మచారి, అదే మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ అని భావించే సుజాత, ఎందుకులే తల్లి, అల్లారు ముద్దుగా పెంచుకున్న నా చిన్నారి కొడుకువాడు, అభం శుభం తెలియని అమాయకుడమ్మా, ఉన్న ఒక్కగానొక్క పిల్లాడికి అలాంటి సంబంధం చేయడమూ వద్దు, మేము గుళ్ళల్లో గొబ్బెల్లో పడుకోను వద్దు. అంతదాకా వచ్చి అన్నయ్య సంబంధం అడిగితే ఏదో ఒక వంక చెప్పి ఎగరగొట్టేస్తాలే అంది సుజాత. పోనీ కథ ఇక్కడితో ఆగినా బాగుండేది. కానీ ఈ కథకి ఘాట్ రోడ్డులో లాగా ఓ హెయిర్ పిన్ కర్వ్ వచ్చింది. ఆ తర్వాత కొద్ది రోజులకే సీజన్ అన్నయ్య నుండి ఒక ఆకస్మిక అనూహ్య ఆశ్చర్యకర ఫోన్ కాల్ వచ్చింది. సారాంశం ఏమిటంటే బుజ్జి తన భార్యా బిడ్డ సమేతంగా సుజాత వాళ్ళ ఇంటికి వస్తున్నట్టు. ఆ హఠాత్ సంఘటనకి ఏమీ తోచలేదు సుజాత వాళ్ళకి. ఇంకేముంది, సంబంధం అడగడానికే వస్తున్నాడు, అందుకే అందరినీ తీసుకొస్తున్నాడు అనుకుని ఎలా కాదనాలో ఏం కారణాలు చెప్పాలో తెగ రిహార్సల్స్ వేసుకుంది సుజాత. కానీ బుజ్జన్నయ్య వాళ్ళని చూడగానే ఒక్క మాటైనా రాకుండా సిరివెన్నెల సినిమాలో సుహాసినిలా అయిపోయింది సుజాత పరిస్థితి. దానికి కారణం బుజ్జన్నయ్య కూతురు అక్షయ. ఎన్నాళ్ల తర్వాతో చూశారేమో ఆ అమ్మాయి అందం చూడ్డానికి రెండు కళ్ళు చాలలేదు. ముఖం చూస్తే ముద్దమందారంలా, కళ్ళను చూస్తే కలువరేకుల్లా, ఒంటి తీరు చూస్తే సన్నజాజి పువ్వులా, ఆహాహా మొత్తానికి ఓ నడిచే పూలబుట్టలా సుజాతను విస్మయపరిచింది అక్షయ.
ఇహ ధీరజ్ సంగతి చెప్పనక్కర్లేదు. ఆ పిల్ల మనసున్న మిఠాయి పొట్లంలా అనిపించిందేమో. వాళ్ళున్నంతసేపు మతిభ్రమించిన ఈగలాగా అక్కడక్కడే తిరిగాడు. బుజ్జి బోలెడన్ని కబుర్లు చెప్పాడు, తెగ జోకులు వేశాడు, చనువుగా భోంచేశాడు. బుజ్జి భార్య లలిత కూడా భర్తను అనుసరించింది. ఆయన పిల్లలు కూడా చాలా పొందిగ్గా మాట్లాడారు. సుజాత వాళ్లతో రకరకాలుగా ఎన్నెన్నో ఫోటోలు, సెల్ఫీలు తీసుకున్నారు కూడా. అక్షయతో పాట పాడించాడు బుజ్జి. వెళ్ళేటప్పుడు అత్తయ్య మామయ్య కాళ్లకు దండం పెట్టించాడు. పిల్ల కూడా ఎంతో ముచ్చటగా చెప్పినవన్నీ చేసింది. పెళ్లి సంబంధం మాట మాత్రం ఏమీ ఎత్తలేదు. హఠాత్తుగా ఆ ఊరి వెంకటేశ్వర స్వామి గుళ్ళో ఎప్పుడో మొక్కుకున్న మొక్కు గుర్తొచ్చిందని, అందుకే దర్శనం కోసం అటొచ్చామని చెప్పాడు. అలా ఓ పూటంతా హడావిడి చేసి వాళ్ళు వెళ్ళాక ధీరజ్ బుజ్జి వాళ్ళని, ముఖ్యంగా అక్షయ్ని పొగడ్డం మొదలెట్టాడు. మీరంతా అంత మంచి వాళ్ళ మీద అనవసరంగా చెడు అభిప్రాయం పెట్టుకున్నారేమోనమ్మా అన్న అనుమానమూ వ్యక్తం చేశాడు. అక్షయ్ను కోడలిగా తెచ్చుకోవడం ఎన్ని రకాలుగా ఆ ఇంటికి మంచిదో వర్ణించాడు. మొత్తానికి ఆ అబ్బాయి అక్షయ అందానికి బొక్కబోర్లా పడ్డాడని అర్థమైంది సుజాతకి. అభం శుభం తెలియని చిన్నారి అనుకున్న తన కొడుకు అక్షయకు పెళ్లి కొడుకుగా మారడానికి పడుతున్న తాపత్రయం తెలిసిపోయింది. ప్రకాష్ కూడా ఆ అమ్మాయి నడిస్తేనే నాట్యం చేసినంత అందంగా, మాట్లాడితేనే మంత్రం చదివినంత పద్ధతిగానూ ఉంది సుజాత, అలాంటి పిల్లని ఎలా వదులుకుంటాం అన్నాడు. ఇక సుజాత పరిస్థితి అంతే. దానికి తోడు ధీరజ్ ఎంత మంచి ఉద్యోగం చేస్తున్నా, ఎంత ఆస్తిపరుడు, కళగల ముఖం గలవాడైనా ఓ గుప్పెడు ఎత్తు తక్కువ ఉండడం, వాళ్ళ గోత్రం వాళ్లే ఎక్కువ ఉండడం, సగోత్రీకులన్న కారణంతో మంచి సంబంధాలన్నీ తప్పిపోవడం, ఈ కారణాలతో ధీరజ్కి సంబంధం వెతకడం తను అనుకున్నంత సులభం కాదని సుజాతకి ఈ మధ్యే అర్థమైంది. అందుకే అన్నీ కుదిరిన కుందనపు బొమ్మలాంటి అక్షయను వదులుకోవడానికి మనసొప్పలేదు. ఉట్టి మీద వెన్నబెట్టుకుని నెయ్యి కోసం ఊరంతా దేవులాడినట్టు అనవసరంగా ఎక్కడెక్కడి సంబంధాలో వెతికాం ఇన్నాళ్ళు అనుకుంది సుజాత. ఆ తర్వాత జరిగిన తమ కజిన్ల శిఖరాగ్ర సమావేశంలో బుజ్జన్నయ్య మారిపోయాడు అని అందరికీ నచ్చజెప్పింది సుజాత. ఒకవేళ ఆ ఇంట్లో పెంపకం సరిగా లేకపోయినా తన ఇంటికొచ్చాక అక్షయకి మంచి చెడు నేర్పి తమ ఇంటి పద్ధతులు తనే అలవాటు చేసుకోగలను అంది. మొత్తానికి కింద మీద పడి అన్నయ్యతో సంబంధం కలుపుకోవడానికి అక్కా చెల్లెళ్ళందరితోనూ అవుననిపించుకుంది. బుజ్జన్నయ్య నుండి ఏ చడీ చప్పుడు లేకపోవడంతో ఒక చెల్లెలతో ధీరజ్కి సంబంధాలు చూస్తున్నారు, నీకేమైనా ఉద్దేశాలుంటే అక్షయ కోసం అడగమని అన్యాపదేశంగా చెప్పించింది సుజాత. ఆహా, అలా చేసినా కూడా ఆ తర్వాత రెండు నెలలైనా బుజ్జన్నయ్య నుండి ఒక్క అడుగు ముందుకు పడలేదు. పైగా అంతకు ముందొచ్చే ఫోన్లు కూడా ఆగిపోయాయి.
ఇంట్లో ఓ పక్క తన కొడుకు ధీరజ్ గోల ఎక్కువైపోయింది సుజాతకి. ఎప్పుడు చూసినా అక్షయ్ గురించే ఆలోచించడం, ఏదో ఒక రకంగా ఆ అమ్మాయి మాటే తీసుకురావడం, త్వరగా సంబంధం కుదర్చమని పీక్కు తినడం. దేవుడా, చిన్నప్పుడు చాక్లెట్లకి ఐస్ క్రీములకి కూడా ఇంత పేచీ పెట్టలేదు. ఇప్పుడు ఈ వయసులో అక్షయ కోసం చిన్నపిల్లాళ్లా మంకు చేస్తున్నాడు ఈ చిన్నారి పెళ్లి కొడుకు అనుకుంది సుజాత. ఇక ఆ గోల తట్టుకోలేక, ఏమండి మనమే వెళ్ళి సంబంధం అడుగుదామండి అని తీర్మానించింది. అదేంటి సుజాత, సంప్రదాయం ప్రకారం అమ్మాయి తరఫు వాళ్లే ముందు అడగాలిగా అన్నాడు ప్రకాష్. ఆ సంప్రదాయం లేదు, సాంబార్ అన్నం లేదు, సమయం సందర్భాల బట్టే సంప్రదాయాలు. మనసున్న ముందడుగు వేయడానికి మొహమాట పడుతున్నాడండి మా బుజ్జన్నయ్య. ఆ రోజు మన ఇంటికి వచ్చినప్పుడు చూశారుగా, ప్రత్యేకించి పిల్లని మనకి ఎలా చూపించాడో. ఇన్నాళ్ల నుండి కలవకుండా ఒకేసారి సంబంధం అడగాలంటే బెరుకుగా ఉంటుంది కదండి పాపం. అందున మనలా అన్ని రకాలుగా హై లెవెల్ సంబంధం అడగడానికి ధైర్యం చాలాలి కదా. అందుకే మగపిల్లాడి తల్లినైనా నేనే పెద్ద మనసు చేసుకుందాం అనుకుంటున్నాను. మన మధ్యలో పేద గొప్ప తేడాలేమిటన్నయ్యా అని బుజ్జన్నయ్యకి ధైర్యం చెప్పి సంబంధం కలుపుకుంటాను అంది సుజాత. ఓ శుభముహూర్తాన నగలన్నీ అలంకరించుకుని ఆపసోపాలు పడుతూనే బరువైన పట్టుచీర కట్టుకుని కావలసినన్ని హంగులు ప్రదర్శిస్తూ సంబంధం మాట్లాడడానికి ప్రకాష్ ధీరజులతో కలిసి బుజ్జి వాళ్ళ ఇంటికి బయలుదేరింది సుజాత. ధీరజ్ హడావిడైతే చెప్పనే అక్కర్లేదు. ఆ రోజే పెళ్ళన్నట్టు తల నుండి కాళ్ల వరకు రకరకాల వేసుకునేవి, పూసుకునేవి, పోసుకునేవి కొనుక్కుని మరీ ఆ రోజు కోసం తయారయ్యాడు. ఆ గలాటా చూసి, వారిని నా పెళ్ళికి మొత్తం కలిపి కూడా ఈరోజు వీడు పెట్టినంత ఖర్చు అవ్వలేదుగా, ఇప్పుడే ఇలా ఉంటే పెళ్ళికి ఏ ఆస్తి అమ్మించి ముస్తాబవుతాడో అనుకున్నాడు ప్రకాష్. మొత్తానికి సుజాత ప్రకాష్ తమ కారులోనూ, ధీరజ్ మాత్రం ఊహల పల్లకిలోనూ ఎక్కి బుజ్జి వాళ్ళింటికి వెళ్ళారు. తలుపు తీయగానే ఎదురుగానే ఉన్న బుజ్జన్నయ్య సుజాత వాళ్ల వైపు చిరాగ్గా ఓ చూపు విసిరి గిరుక్కున లోపలికి వెళ్ళిపోయాడు అచ్చు అదివరకట్లా. ఆయన భార్య కూర్చోడానికి కుర్చీ చూపించి ఏమీ మాట్లాడకుండా ఎటో చూస్తూ నిలబడి, మీరు వెడితే నేను తలుపేసుకుంటాను అన్నట్టుగా బాడీ లాంగ్వేజ్ ప్రదర్శిస్తోంది. ఈదబోతే తాగ నీళ్లు లేవన్నట్టు సంబంధం అడుగుదామని వస్తే వీళ్ళు సరిగ్గా మాట్లాడను కూడా మాట్లాడటం లేదేంటి అని ప్రకాష్ సుజాత మొహమొహాలు చూసుకున్నారు. మాట కలపాలి కదా అని, పిల్లలు లేరా, అక్షయేది అని అడిగింది. లోపల పడుకుంది. మొన్న మీ ఇంటికి వచ్చినప్పటి నుంచి తనకు ఆ వాతావరణం పడక ఒకటే అలర్జీ. ఇంకెప్పుడు ఆ పల్లెటూరు మాట ఎత్తకండి, ఆ పల్లెటూరు వాళ్ళ ఇళ్లకు నన్ను తీసుకెళ్ళకండి అని తేల్చి చెప్పేసింది.
అంటూ నర్మగర్భంగా నవ్వింది లలిత. తాను అడగాలనుకున్న విషయం ముందే గ్రహించి ఈ మాటలంది వదిన అనుకుంది సుజాత. అవునొదినా, పడని చోటికి రాకపోవడమే మీకు మాకు కూడా మంచిది అని లేచొచ్చేసింది సుజాత. ఆమె వెనకే ప్రకాష్, ధీరజ్. మొన్న మన ఇంటికొచ్చి అంత ప్రేమగా గడిపి వెళ్ళింది వీళ్ళేనా అసలు అన్న దిగ్భ్రాంతికి లోనయ్యారు ముగ్గురు. అప్పుడే అక్షయ్తో కలిసి పెళ్లి పల్లకెక్కి ఊహావిహారం చేస్తున్న ధీరజ్ అయితే అదే పెళ్లిలో ఎక్కించిన గుర్రం పిచ్చి పిచ్చిగా పరిగెత్తి తనను తీసుకెళ్లి ఓ ముళ్లకంపలో పడేసినట్టు దేభ్యం మొహం పెట్టాడు. బయలుదేరిన కాసేపటికి వీళ్ల మొహాల్లోలాగే జీవం పోయి నీరసపడ్డ కార్ని పెట్రోల్ బంకుకు తీసుకెళ్తే అక్కడ బుజ్జన్నయ్య వాళ్ల మేనమామ కొడుకు మహేష్ కనపడ్డాడు. కుశల ప్రశ్నలయ్యాక బుజ్జి సంగతి ఏంటో తెలుసుకుని ఆ పజిల్ సాల్వ్ చేద్దామన్నట్టు, ఏంటో ఈ మధ్య మీ బుజ్జిబావ అందరితో తెగ కలిసిపోతున్నట్టున్నాడు అన్నాడు ప్రకాష్. కలిసిపోవడం నా పిండాకుడా, హబ్బే ఆయన గారికి పెద్ద తనెక్కడి నుంచో ప్రత్యేకంగా ఊడిపడ్డట్టు, మనమంతా తనతో మాట్లాడడానికి కూడా పనికి రావన్నట్టు ఫీలింగు చిన్నప్పటి నుంచీను. వాళ్ళ బావమరిదొక్కడితో తప్ప ఎవ్వరితో మాట్లాడడుగా. అదైనా ఆ బావమరిది ఈయన గారికి ఆస్తులేవో తవ్వి తలకెత్తుతాడని ఆశతో నేను ఎంత అణుచుకున్నా లోపలున్న సహజ తిక్క ఎప్పుడో ఒకప్పుడు తోక తొక్కిన కుక్కలా లేవకపోదుగా. మొన్న ఈ మధ్య ఆ బావమరిదితో కూడా మిగిలిన వాళ్లతోలానే ప్రవర్తిస్తే ఇద్దరికీ చెడి మాట మాట అనుకున్నారట. ఆ కోపంలో ఆ బావమరిది, నువ్వు ఇలాంటి వాడివి కనుకనే నీ బంధువులెవరు నీ మొహం చూడరు, మా అక్కయ్యని ఇచ్చాం కాబట్టి నా కర్మకాలి ఇన్నాళ్ళు నేనైనా మాట్లాడాను, నీ మూలాన అత్తింటి వైపు నుండి మాట్లాడించే దిక్కే లేదు మా అక్కకి అని తిట్టిపోసి తను బుజ్జిబావుతో మాట్లాడడం మానేశాట. ఆ ఉక్రోషంతోనే ఈయనగారు తనకు బంధువులున్నారని ఆ బావమరిది గారికి చూపించుకోవడం కోసం ఇటు మా వైపు అటు మీ వైపు అందరి వెంట పడ్డాడు. అందరికీ ఫోన్లు చేసి మాట కలిపి మంచిగా మాట్లాడిన వారి ఇళ్లకు సపరివార సమేతంగా వెళ్ళి ఫోటోలు తీసుకుని వాటిని వాట్సప్ స్టేటస్సులుగా పెట్టి, చూసావా నాకెంతమంది బంధువులున్నారో అని తన బావమరిదికి చూపించుకున్నాడు. ఇప్పుడు ఆ బావమరిది తను మళ్ళీ కలిసిపోయారట. అందుకే మళ్ళీ మన మొహం చూడడం మానేశాడు. ఏంటి నీకు అయ్యిందా సత్కారం? ఆహా, మొన్న రోడ్డు మీద కనిపిస్తే బావా అని భుజం మీద చెయ్యి వేశానా పురుగును విదిలించినట్టు విదిలించిపోయాడు. వారంలో ఇంత మార్పేమిట్రా అని నివ్వెరిపోయి వాళ్ళ అక్కకు ఫోన్ చేస్తే ఇదంతా తెలిసింది. తను మనకన్నా ఎక్కువగా తప్పించుకోలేని బాధితురాలు కదా. ఏదో ఆయన మారాడనుకున్నాం, కానీ అంతా మన భ్రమ.
కాకి పుట్టి నలుపే పెరిగి నలుపే అన్నట్టు ఆయన మారడు. ఏదో ఏ లోకానుందో. మా అత్తయ్య నా కొడుకుని పలకరించే దిక్కు కూడా లేదని, ఆవిడ ఆత్మ క్షోభించకూడదని ఈయన్ని మేమంతా భరిస్తున్నాం అంతే. ఏదేమైనా మా బావ తలపెట్టిన అయిన వాళ్ళని పట్టు, సెల్ఫీ కొట్టు, స్టేటస్ పెట్టు, బామ్మర్దికి చూపెట్టు అనబడే యజ్ఞంలో మనమందరం సమిధలం కాబడ్డామన్నమాట అంటూ నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు మహేష్. అయ్యో రామా, మనమేమో ఏవేవో ఊహించుకుని పిల్లాణ్ణి కలుపుకుని మరీ ఎక్కడికో వెళ్ళిపోయాం అని నిట్టూర్చాడు ప్రకాష్. ఇంత ఘోరంగా మనుషుల్ని తన స్వార్థం కోసం వాడుకుంటాడా? మనుషుల మనసులు అనుబంధాలకు విలువే ఇవ్వడా అసలు? ఏదో ఒకరోజు భగవంతుడు గుణపాఠం నేర్పకపోడు అని విరుచుకుపడింది సుజాత. సరి సరి, భగవంతుడు ఇప్పుడు మనకు నేర్పిన గుణపాఠాన్ని ముందు మనం నేర్చుకుందాం, సరేనా అన్నాడు ప్రకాష్. మనకు గుణపాఠమా? మనమేం తప్పు చేశాం ఇందులో? ఏం చేశామా? మీ అన్నయ్య తన అందమైన కూతుర్ని ఇస్తాడన్న నమ్మకంతో ఈ మధ్యలో వచ్చిన ఎంతమంది అమ్మాయిలకు ఎన్ని వంకలు పెట్టి తిరస్కరించారు మీ అమ్మా కొడుకులు? మొన్న ఉద్యోగం చేసే అమ్మాయి సంబంధం వస్తే ఏమన్నావు నువ్వు? ఆ అమ్మాయిలు పెళ్లికి ముందు నాకు ఇంత ప్యాకేజు అంత ప్యాకేజ్ అని చెప్పుకుంటారు, కానీ పెళ్ళవగానే కడుపని బాలింతనని ఉద్యోగం మానేసి ఇంట్లోనే కూర్చుంటారు అని అన్నావా లేదా? ఆడదాని వయ్యుండి సాటి స్త్రీ గురించి, మాతృత్వం గురించి అంత తేలిగ్గా ఎలా మాట్లాడగలిగావు నువ్వసలు? నీ కొడుకేమైనా తక్కువ తిన్నాడా? అందాల భరిణి లాంటి అమ్మాయిని చూసి ఆశపడ్డం తప్పని నేను అనను, కానీ ఆ సంబంధానికి నువ్వు ఒప్పుకోవేమోనని నిన్ను ఒప్పించడానికి ఏమన్నాడు? బుజ్జిమావయ్య వాళ్ళు మనతో పోలిస్తే లేని వాళ్లే కదమ్మా, పేదింటి పిల్లని చేసుకుంటే చెప్పినట్టు పడుంటుంది అనలేదు? అదేదో సినిమాలో చెప్పినట్టు ఆ అమ్మాయి పట్ల గౌరవాన్ని కాదు, చిన్నతనాన్ని సృష్టించి వివాహ బంధానికి పునాది వేద్దామనుకున్నాడు. ఎంత తప్పది? ఆ ఏదో నేను వాళ్ళ సంబంధం ఇష్టపడినేమోనని పాపం నన్ను ఒప్పించడం కోసం లౌక్యంగా మాట్లాడేడ్లేండి పిల్ల సన్నాసి. అది తప్పేనా? లౌక్యం అంటే ఎదుటి మనిషిని నొప్పించకుండా నిజాయితీ నిలుపుకోవడానికి సాధనం కావాలి కానీ నిజాన్ని అబద్ధంతో అపభ్రంశం చేసే ఆయుధం కాకూడదు సుజాత. ఇవన్నీ నేను ముందే చెప్పుండాలి, కానీ మీ ఇద్దరు ఆరాటంలో నాకు మాట్లాడే అవకాశం ఏది? ఇప్పటికైనా దారిలోకి వద్దాం పద. అహంకారాలతో కాక ఆత్మీయ భావనతో ముందుకు వెళితే ఇంతకు మించిన సంబంధాలు దొరకకపోవు అని సుజాత భుజం తట్టాడు ప్రకాష్.
సుజాత కారులో ఎక్కేటప్పటికీ వాళ్ళ మాటలన్నీ వింటూనే ఉన్న ధీరజ్ ధైర్యం కోల్పోయి డీలా పడిపోయి దిక్కుల వంక తిక్కతిక్కగా చూస్తూ ఉన్నాడు. రామచంద్ర, మబ్బులో నీళ్లు చూసి ముంత ఒలకబోసుకున్నారని సామెత చెప్పినట్టు మా సీజన్ అన్నయ్య మీద ఆశ పెట్టుకుని మధ్యలో వచ్చిన మంచి మంచి సంబంధాలన్నీ వదులుకున్నాం. చిన్నప్పటి నుంచి అలవాటైన నేనే తట్టుకోలేకపోతున్నాను. ఇక ఈ సీజన్ మావయ్య వేసిన సీజనింగ్ ఘాటు నుండి ఆ చిన్నారి పెళ్లి కొడుకు ఎప్పటికి తేరుకుంటాడో అనుకుని తల బాదుకుంది సుజాత. Vasanthavallariలో డాక్టర్ తాడేపల్లి రామలక్ష్మి గారు రచించిన హాస్య కథ సీజన్ మామయ్య చిన్నారి పెళ్లి కొడుకు విన్నారు.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవ మరి. Thank you.